కాలేజీకి వెళ్ళేటప్పుడు నాన్నను సుఖపెడతాను, మీ పాట నిలబెడతాను అని కాలేజీకి వెళ్ళి ఉన్న నాలుగు ఎకరాలు తాకట్టు పెట్టి డబ్బు పంపిస్తే చదువుకోమని, ఆడ చదువుకోకుండా అమ్మాయిలు ఎంటపడి తాగుడుకు బానిసై ఆ బీద కుటుంబానికి నడ్డి సముద్రంలోకి నెట్టిన ఈ సురేష్ గురించి చూడండి. ఇక ఈ జీవితంలో ఎలా తయారైందో చూడండి. జరగబోయే కథ ఎలా ఉంటుందో చూడండి.
కళ్యాణి, నీ అందాన్ని చూస్తుంటే నా గుండెలు వేడెక్కుతున్నాయి కళ్యాణి. పసందైన మామిడి పండులా ఉన్నావు. నిన్ను చూస్తుంటే నలిపి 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 తినాలనిపిస్తుంది కళ్యాణి. ఏది నీ చేతులతో ఆ అమృతాన్ని ఒక్కసారి నాకు అందించు, తనివి తీరా. అబ్బా, ఇందాక తాగిన కాడికంటే ఇంకా మత్తుగుంది. ఏం కలిపావే అందులో? కొంపదీసి నీ అందాన్ని ఏమన్నా కలిపావా? ఆహా, అమృతంగా ఉంది కళ్యాణి. కళ్యాణి, పిటపిటలాడే నా పిట్ట చుక్కిచ్చావు, ముక్కిచ్చావు, ఇక మిగిలింది పక్కొక్కటే కళ్యాణి. అది కూడా ఇస్తామంటే ఊళ్ళో మా బాబు నా కోసం ఎదురు చూస్తుంది. మా బాబు దగ్గరికి పోవాలా, ఓకేనా?